నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సాయంకాలం అనమాట. వర్షం అయితే పడుతుంది, అందువల్ల అయితే చల్లగా ఉంది వెదర్ అనేసి కొంచెం టీ పెట్టుకొని అయితే నేను మా చిన్ని అయితే టీ అయితే తాగుకుంటూ అట్లా బయట కూర్చొని సరదాగా అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చిండ్రు కదా, అదే దసరా హాలిడేస్ అయితే ఇచ్చిండ్రు కదా. ఇంకా అయితే మా చిన్ని కూడా ఊరికి పోతా అంటుంది. ఇంకా అట్లనే మా అమ్మ వాళ్ళు కూడా తీసుకెళ్తా అంటున్నారు. కానీ నేను ఒక్కదాన్నే అవుతా కదా ఇంటి దగ్గర, మా వారు కూడా ఉండరు, బయటికి వెళ్ళిపోతారు. అందుకనేసి ఉండమ్మా అంటే ఉంది అనమాట. ఇంకా మేము టూ డేస్లో అయితే ఊరికి వెళ్ళాలనుకుంటున్నాము. ఇంకా అయితే ఇంకా చిన్ని ఉండి ఏదైనా ఇన్స్టాలో చూసిందంట, మమ్మీ ఆలుతో ఇట్లా చేస్తారు ఒకసారి నువ్వు కూడా ట్రై చేయి ఎట్లా ఉంటుందో అంటే సరే అనేసి నేను కూడా ట్రై అయితే ఆలుగడ్డలు ఉన్నాయి కదా ఒకసారి అయితే ట్రై చేద్దామని చేస్తున్నా. చిన్న అయితే ఆలుగడ్డలు తీసుకురమ్మా అంటే మూడు ఆలుగడ్డలు పట్టుకొచ్చేసింది అనమాట. ఇంకేమో ఫస్ట్ అయితే రెండు అయితే చెక్కు తీస్తున్నా, ఒకటైతే కట్ చేసిన తర్వాత ఎన్నైతే చూసి ఇంకోటి కట్ చేసుకుందాం అనేసి అయితే పక్కనైతే పెట్టుకుంటున్నా. చెక్కు తీసిన చెత్త ఉంటే అది తీసేస్తున్నా, ఎందుకంటే ఎప్పటికప్పుడు తీసేసుకుంటేనే కిచెన్ అనేది నీట్గా ఉంటుంది కదా, అందుకని అయితే నేను తీసేసుకుంటా. ఆలు అయితే స్లైసెస్ లాగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఒక పొడి క్లాత్ మీద అయితే పెట్టేసి అయితే పెట్టేసుకొని అయితే తుడుచుకోవాలి. ఎందుకంటే అట్లా పచ్చిది ఆయిల్ వేసినామంటే కొంచెం మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రావనేసి. ఇంకా ఫస్ట్ అయితే క్లాత్ మీద అయితే ఆలు చిప్స్ వేసి కొంచెం ఇట్లా తుడుచుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే నేను మా వారిది వాడంది క్లాత్ ఉంటే బనియన్, ఆ బనియన్ మీద అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే నూనె అయితే పెట్టేసి వస్తుందేమో ఒకసారి చూడాలన్నమాట. ఆలుతో ఇలాంటి వెరైటీస్ చేయడం ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు చేసుకున్నా కూడా ఆలుగడ్డ మిరపొడి అయితే చేసుకుంటాము. ఇంకా నూనె కూడా వేడెక్కిందనమాట. ఇంకా అన్నీ వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా మా చిన్ని జాంకోసారి వచ్చి మమ్మీ అయిందా మమ్మీ అయిందా అనుకుంటుంది. అవుతుందని చెప్తున్నా నేను కూడా. ఇంకా సరేలే కొంచెం ఇవి ఎక్కువ కాల్చుకుంటే బ్లాక్ అయ్యేటట్లున్నాయి, ఇంకా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు అయితే కాల్చుకున్నా. ఇంకా దాంట్లోకి కొంచెం కారం, ఉప్పు, మసాలా వేస్తున్నాను అనమాట. మీ ఇష్టం, కారం తినే వాళ్ళు ఉంటే కారం ఉప్పు వేసుకోండి. కారం తినని పిల్లలు ఉంటే ఉట్టిగా ఫ్రై చేసినవి అయితే దాంట్లోకి కొంచెం మసాలా అనేది వేసి వేస్తే అయితే బాగుంటాయి. బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి, కొంచెం క్రిస్పీగా కూడా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా అవన్నీ వేసి అయితే కొంచెం ఇట్లా కలుపుకుంటున్నాను అనమాట. ఇట్లా కలుపుకుంటే ఏంటిదంటే అన్నీ దాంట్లోకి అనేది సమానంగా పడుతుంది. ఒకటి నేను కూడా తిన్నా, ఎట్లుందా అని చూద్దామని తిన్నా. ఇంకా ఫైనల్గా అయితే ఇవైతే రెడీ అయిపోయినాయి. ఇంకా చిన్నికైతే ఇస్తా, చిన్ని కూడా తింటుంది అనమాట.
ఇంకా నైట్కి కూడా వచ్చేసి కాకరకాయలు అయితే ఉన్నాయి ఇంట్లో. కాకరకాయలు అయితే కట్ ఫస్ట్ అయితే చెక్క అయితే తీసుకున్నా, ఎందుకంటే చెక్కుతో వేసినామంటే తొందరగా ఉడకదనమాట. పైన పైన లైట్గా చెక్కు తీసుకొని అవి కడిగేసుకొని అయితే కట్ చేసుకుంటున్నా. కట్ కట్ చేసుకున్న తర్వాత నైట్కి అయితే చపాతీ వేయాలనుకుంటున్నాను. కొంచెం జొన్న పిండి కొంచెం గోధుమ పిండి వేసి చపాతీ అయితే చేస్తాను, బాగుంటుంది అట్లా కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే కాకరకాయలను అయితే కట్ చేసుకొని నూనెలో అయితే వేసి అవి కొంచెం ఉడికే వరకు పిండి అయితే కలుపుకుందామని పిండి అయితే కలుపుకుంటున్నాను. ఫస్ట్ అయితే కొంచెం గోధుమ పిండి కొంచెం పిండి సగం జొన్న పిండి అయితే తీసుకుంటున్నా. తీసుకొని అది అనేది నేను కలుపుకుంటున్నాను అనమాట. ఎట్లా అంటే మనం కొంచెం మెత్తగా కలుపుకోవాలి, గట్టిగా కాకుండా మెత్తగా కలుపుకోవడం వల్ల ఏంటిదంటే చపాతీ అనేది మెత్తగా వస్తుంది. ఇంకా కొందరైతే పిండిలో అయితే ఉప్పు వేసుకుంటారు, ఆయిల్ కూడా వేసుకుంటారు. కానీ నేను ఆయిల్ ఫస్ట్ వేయను అనమాట. పిండి అంతా తడిపిన తర్వాత ఫైనల్గా అయితే ఆయిల్ వేసి ఇంకొకసారి అయితే కలుపుకుంటాను అనమాట. ఇలా చేయడం ఏంటిదంటే రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే కొందరికి రొట్టెలు రావు కదా, అందుకని కొంచెం గోధుమ పిండి కొంచెం జొన్న పిండి అయితే వేసి చేసుకుంటే కూడా కొంచెం బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎట్లా వస్తుందో ఏమో అనేది. అయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం గోధుమ పిండి ఎక్కువ వేసుకోండి, జొన్న పిండి అనేది తక్కువ వేసుకోండి అనమాట. చూడండి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం మెత్తగా తడుపుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే పిండి కలపడం అయితే అయిపోయింది. ఇంకా కూర ఏమైందో ఒకసారి అయితే చూద్దాం. ఇంకా కూర అయితే చూస్తున్నాను అనమాట, ఇంకా ఉడకలేదనమాట. ఏంటిదంటే ఈ కాకరకాయలకు ఫస్ట్ అయితే నేను ఏం వేయలేదు, ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయలు అయితే వేసుకున్నాను. ఎందుకంటే దాంట్లో కొంచెం ఉడికిన తర్వాతనే దాంట్లోకి అల్లం వెల్లిపాయ కానీ పసుపు కానీ వేస్తే బాగుంటుంది. ఫస్ట్ వేసినామంటే కొంచెం మంచిగా కనపడదు అనమాట. అట్లా అనేసి నేను కొంచెం ఉడికిన తర్వాతనే అయితే పసుపు వేసుకుంటున్నా, కొంచెం అల్లం వెల్లిపాయ కూడా వేసుకున్నా. వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని ఇంకా ఉడికేంత వరకు అయితే మూత పెట్టేసుకుంటా. కొంచెం ఏంటిదంటే క్రిస్పీగా రావాలంటే మూత తీసి ఉడికించుకోవాలి. నాకు కొంచెం చపాతీలోకి అయితే క్రిస్పీగా ఏమొద్దు, కొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది అనేసి మూత పెట్టి ఉడికించుకుంటున్నా. ఒకసారి మా చిన్ని ఏం చేస్తుందో చూద్దాం రండి.
ఏం చేస్తున్నావు స్వీటీ?
కాకరకాయ చట్నీ చేస్తున్నా. ఇంకా కాకరకాయ చట్నీ, కాకరకాయ కర్రీ, కాకరకాయ జ్యూస్.
మళ్ళీ చెప్పు.
కాకరకాయ చట్నీ చేస్తున్నా, కాకరకాయ కర్రీ చేస్తున్నా, కాకరకాయ జ్యూస్ చేస్తున్నా.
అవన్నీ ఇప్పుడు నువ్వే తింటావా?
ఆహా, హనీకి పెడతా.
హనీకి పెడతావా? నువ్వు నువ్వు
ఫస్ట్ టేస్ట్ will
నువ్వు చేసుకున్న వంట నువ్వే తినపోతే ఎట్లా?
ఆహా, ఫస్ట్ హనీకే పెడతా. హనీ టేస్ట్ చేసి చెప్పినాక నేను తింటా.
అవునా, సరేలే తొందర చేయనన్న. చపాతీ కూడా వేయి అట్లే.
చపాతీకి ఇంగ్రీడియంట్స్ లేవు,
అయ్యో మరి ఎట్లా డాడీకి చెప్పకూడదా తెస్తుండే?
ఏమొద్దు. కాకరకాయ జ్యూస్ ఉంది కదా,
కాకరకాయ జ్యూస్లో కాకరకాయ కూర వేసుకొని తింటారా?
వేసుకుంటారు. కాకరకాయ చట్నీ అయితే ఫినిష్. ఇప్పుడు కాకరకాయ ఏం చేస్తున్నాను చెప్పు, గెస్ చేయి. ఇప్పుడు కాకరకాయ
ఇప్పుడు కాకరకాయ కర్రీ చేస్తున్నావు అంతేనా?
అంతే అంతే.
సిలిండర్ కుండ ఏడుంది?
వినండి, కుండ లేదు
కుండ లేదా?
లేదు. ఇప్పుడు కాకరకాయ జ్యూస్ చేస్తా.
ఎట్లా ఎట్లా చేస్తున్నావు అమ్మా కాకరకాయ కూర?
కూర అప్పుడే వేసి పెట్టిన, దాంట్లో కొంచెం తీసేసి ఇట్లా వేసిన, ఇంకా కోసేసిన, ఇవి వేసిన, అంతే, ఇట్లా రుబ్బిన అంతే, ఉడకబెట్టిన అంతే, అయిపోయింది.
అదే ఎట్లా ఎట్లా చేసినావు? అయిపోయిందా? సరేలే తొందరగా అయ్యి హనీకి పెడదాము, హనీకి పెడదాం సరేనా?
అయిపోయింది ఇంకా అయిపోయింది. ఇంకేంది?
ఇంకా చిన్ని దగ్గర అయితే మాట్లాడుకుంటూ ఉండి కొంచెం కాకరకాయ అనేది మాటలాగా వచ్చిందనమాట. ఇంకేమంటాడేమో మా ఆయన, ఒకసారి అయితే చూడాలి. ఇంకా ఆమె కాకరకాయ అంటే ఇష్టం ఉండదు, తిన్నదనమాట. అందుకోసం అయితే రొట్టె చేయకుండా చపాతీ అయితే చేస్తున్నా. కట్ చేసి నేను కట్ చేసిన కాకరకాయలు ఉంటే అవి తీసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాకరకాయ జ్యూసు, కాకరకాయ కర్రీ అంట చేస్తుందంట. హనీ అంటే ఎవరు కాదు, కుక్క అనమాట. మేము కుక్క ఉంటుందన్నమాట మా దగ్గర, హనీకి పెడుతుందంట ఫస్ట్, ఆమె అయితే తినదంట. అంతలోపు అయితే మా వారు కూడా వచ్చిండు, వచ్చేసి సీతాఫలాలు అయితే తీసుకొచ్చిండు. నాకు నా బిడ్డకైతే పండ్లు అంటే ఇష్టం అనమాట. ఫస్ట్ టైం ఈ సీజన్లో తినడం అంటే ఇప్పుడే అనమాట ఫస్ట్ టైము. ఇంకా పండ్లు అయితే తీసుకొచ్చిండు. ఇంకా ముగ్గురం అయితే చక్కగా ఉంటూ ఉన్నాం అనమాట.
కూర్చొని.
ఇంకా మా ఆయన వచ్చేసి అక్కడ ముందర గల్లీలో అయితే బతుకమ్మ జరుపుకుంటున్నారు, పోదాం అనేసి అంటున్నాడు. సరే అని చెప్పిన. ఇంకా పో తినేసిన తర్వాత చపాతి అయితే చేసిన తర్వాత అయితే పోవాలి. ముందుగా అయితే నేనైతే చపాతీ వేసుకొని అయితే బయటికి వెళ్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ముందే బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత వంట చేసుకోవాలంటే ఓపిక ఉండదనమాట. అదే చేసుకొని అయితే పోయినామనుకో వచ్చి తినవచ్చు అనమాట. ఇంకా పిండి రుబ్బుకునేది ఉంది అనమాట. అందుకని అయితే నేనైతే చపాతీ చేసి బయటికి అయితే వెళ్ళేసి వచ్చినాం అనమాట. అక్కడ నేను వీడియోస్ తీసుకుందాం అనుకున్నా కానీ ఎందుకో నాకు తీయాలనిపించలేదు. ఇంకా అందరు ఇట్లా చూస్తుంటారు అనమాట, అందుకే తీయలేదు.
వీడియోలో చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. అట్లా కొంచెం గోధుమ పిండి జొన్న పిండి వేసుకోవడం వల్ల చపాతీ జొన్న రొట్టెలాగా ఉండదనమాట, చపాతీ లాగానే ఉంటుంది. పిండి కూడా మంచిగా ఉంటుంది అనమాట, మంచిగా చపాతీ కూడా మంచిగా పొంగుతుంటుంది. దానికి ఆయిల్ వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. సరేలే, ఇంకా అన్నీ అయితే చపాతీలో పట్టుకుంటానే కాల్చుకుంటాను అనమాట. ఒకసారి పట్టడం ఒకసారి కాల్చడం ఏం చెయ్యను. ఆ టైల్ మీదనే అయితే చపాతీ పట్టుకుంటానే ఒకవైపు పట్టుకుంటూ ఒకవైపు కాల్చుకుంటాను అనమాట. ఇంకా మాకైతే ఆరు చపాతీలు అయితే వేసిన, ఇంకా కాల్చడం అయితే అయిపోయింది. ఇంకా కాకరకాయ కూడా అయిందనమాట. ఇప్పుడైతే తినాలన్నమాట. ఇంకా మా చిన్నికి కూడా ఆకలి వేస్తుందంట. ఇంకా ఉదయం నుంచి అయితే ఏం తినలేదు ఆమె. ఉదయం అయితే రాగి సంగటి పల్లి చట్నీ అయితే వేసిన, ఇంకా అది ఎందుకో తినలేదనమాట. మధ్యాహ్నం కూడా ఒళ్ళ అనేసింది. సరేలే అనేసి ఇంకా తొందరగానే తింటున్నాము. తినేసిన తర్వాత అయితే ఇంకా దోశ పిండి దోశ బియ్యం అయితే నానబెట్టినా కదా, ఆ బియ్యం అయితే రుబ్బుకుంటున్నాను అనమాట. ఇంకా దోశకి కానీ పొంగనాలకు కానీ వస్తుంది, ఇంకా హాలిడేస్ కదా పిల్ల కూడా ఇంట్లోనే ఉంటుంది అనేసి అయితే నానబెట్టిన అనమాట. ఇంకా పిండి పట్టడం తర్వాత ఇంకా ఒకటేసారి కిచెన్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నైట్ టైం క్లీన్ చేసుకొని పండుకుంటేనే ఉదయం పూట మంచిగా పని చేసుకోబుద్ది అవుతుందంట. మేము చపాతీ తిన్నాం కదా, హనీకి అన్నం లేదనేసి అప్పుడు గుర్తొచ్చి పప్పు కుక్కర్లో అయితే ఒక గ్లాస్ బియ్యం వేసి అన్నం అయితే వండిన. అన్నం వండుకుంటూనే పిండి మిక్సీకి వేసిన. ఇంకా మా వారైతే ఇంకా కొంచెం పప్పు ఉండే అనమాట, ఆ పప్పు వేసి అన్నం కలిపి కుక్కకి అయితే పెడతాడనమాట. ఇంకా అది మా గేటు ముందరనే ఉంటుంది అనమాట, ఇంక ఎక్కడ పోదు. సరేలే స్టవ్ ఒకటేసారి అయితే స్టవ్ కట్ట మొత్తం అయితే కడిగేసుకొని ఇంకా వచ్చిన అంట్లు అయితే సింకులో వేసిన అనమాట. సింకులో వేసి ఇంకా అన్నీ అయితే కడుక్కుంటున్నాను అనమాట. ఎందుకంటే ఉదయం పూట అంట్లు కడగాలి లేచినప్పుడు అంటే చిరాకు అనిపిస్తుంది కాబట్టి నైట్ టైమే కడుక్కున్నామంటే ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఉన్న అంట్లు అయితే కడిగేసుకుంటున్నా. కొద్దిసేపు అయితే బయట అయితే వాకింగ్ చేస్తామన్నమాట తిన్న తర్వాత. అట్లన్నీ కడిగిన తర్వాత అయితే నేను డైరెక్ట్గా స్టాండ్కి అయితే ఏం వేయని తర్వాత స్టాండ్కి అయితే వేస్తా. ఇంకా అవి గిన్నెలు అవి ఉంటాయి కదా, నాకు పెట్టుకోవడానికి సెల్ఫ్ లేదు కాబట్టి కింద ఒక టబ్బులో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఏం చేస్తాను చెప్పు, ఇంకా కిరాయి ఇంట్లో ఉంటే అంతే కదా. ఇంకా బయటికి అయితే వచ్చిన వాళ్ళైతే కుక్కకైతే అన్నం పెడుతున్నారు. ఇంకా కడిగినవైతే ఇంకా అన్నీ అట్లా సర్దుకుంటా అనమాట. పని అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు బయటికి అయితే వెళ్ళి వాకింగ్ అయితే చేద్దాం అనుకుంటే ఇంకా అప్పుడే చిన్న చిన్నగా అయితే వర్షం పడుతుంది. ఇంకా ఇంకా లోపలికైతే వచ్చేసినాం అనమాట. వచ్చేసి ఇవి నేను మొన్న టూ డేస్ కింద చెకప్కి అయితే వెళ్ళింటి అనమాట. ఇంకా అప్పుడైతే వాళ్ళు వన్ డేకి ఏమో రమ్మన్నారు స్పెట్స్ తీసుకోనికే. ఇవి నాకు ఏ స్పెట్స్ బాగున్నాయా, ఇంకో వేరే పాత స్పెట్స్ బాగున్నాయా మీరే చెప్పండి, ఏ స్పెట్స్ బాగున్నాయో. ఇవైతే కొత్త స్పెట్స్ అనమాట, ఇవైతే పాతవి. ఏవి బాగున్నాయి, అవి బాగున్నాయా ఇవి బాగున్నాయా ఒకసారి అయితే అవి ట్రై చేద్దాం, ఎప్పుడు ఇవే పెట్టుకుంటున్నాను ఎట్లయితే అవైతే తీసుకున్నా. ఇవి పాతవి ఎందుకు పెట్టుకుంటలేనంటే ఇది ఒకటి సైడ్ ఇట్లా పెట్టుకునేది అయితే అది పోయిందనమాట. ఇంకా అది ఇట్లా వంగడం వల్ల లేయడం వల్ల అయితే అది కింద పడుతున్నాయి స్పెట్స్ అనేసి అయితే ఇంకా కొత్తవి అయితే తీసుకు ఎట్లున్నాయో మీరే చెప్పండి, కొత్తవి బాగున్నాయా పాతవి బాగున్నాయా. అలాగే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ గుడ్ నైట్.